ధ్యానంలోకి వెళ్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు కదా యేసుక్రీస్తు జీవితంలో ఆయన ప్రారంభం నుండి శరీర జీవితం కదా, ఆయన జన్మించినది మొదలుకొని తల్లి గర్భంలో రూపింపబడినది మొదలుకొని ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల శరీర జీవితంలో ప్రతి దినము, ప్రతి క్షణము, ప్రతి ప్రాంతంలో, ప్రతి స్థలంలో, ప్రతి సమయంలో, ప్రతి పరిస్థితుల్లో పరిశుద్ధాత్మ దేవుడే ఉండి కదా శోధనలన్నింటి నుండి తప్పించాడు. అంటే తప్పించడం కాదు కానీ శోధనలను జయించే శక్తినిచ్చాడు. శోధనలను జయిస్తూ, అపవాదిని జయిస్తూ, పాపమును జయిస్తూ, లోకమును జయిస్తూ, అవమానాన్ని జయిస్తూ కదా, నిందలను జయిస్తూ, అంటే పరిశుద్ధ ఆత్మ దేవుడే క్రీస్తును ఒక పరిపూర్ణమైనటువంటి మానవునిగా, అంటే పాపము లేనివాడుగా కదా మనం పరిపూర్ణ. కానీ ఆత్మీయ జీవితంలో దేవుని బిడ్డలారా, పరిపూర్ణత అంటే పాపము లేనటువంటి, లోపము లేనటువంటి పరిశుద్ధమైన పవిత్రమైన జీవితం.